హాయ్ హలో అందరికీ నమస్తే, welcome my YouTube channel my channel vlogs. So ఈ రోజు స్పెషల్ ఏంటంటే అండి ముక్కనుమ అండి. సో ముక్కనుమకి Nellore లో అయితే చాలా బాగా Celebrations అయితే చేస్తారు. ఒక్క ముక్కనుమే కాదండి, Sankranthi కానీ భోగి కానీ కనుమ కానీ ప్రతిదీ Nellore లో చాలా బాగా సెలబ్రేషన్ చేస్తారండి. ఆ సో ఈ రోజు అయితే నేను మీకు ఆ Celebrations అయితే చూపించేస్తాను. సో ఈ రోజు దానితో పాటు ఇంకొక స్పెషల్ ఉందండి. ఆ స్పెషల్ అయితే మీ అందరికి కాదు, నాకొక్కదానికే. టుడే is my birthday అండి. సో అదేంటోనండి, ప్రతి ఇయర్ నా బర్త్డే మాత్రం కనుమ రోజు కానీ ముక్కనుమ రోజు కానీ అయితే వస్తది. దీనివల్ల నాకేంటి ప్రాబ్లం అంటే మా ఫ్రెండ్స్ తో అయితే నేను ఏం ఎంజాయ్ చేయలేనండి నా బర్త్డేకి. ఎందుకంటే వాళ్ళు ఫెస్టివల్ అని చెప్పి ఊర్లకైతే వెళ్ళిపోయి ఉంటారు. సో చిన్నప్పటి నుంచి స్కూల్లో కానీ కాలేజ్లో కానీ నాకు ఇది దీంతో అయితే భలే తలకాయ నొప్పి ఉండేదండి. అయితే పర్వాలేదు లేనండి, ఈ రోజు నేను ఎలా ఎంజాయ్ చేశానో చూపించేస్తాను, అది కూడా చూసేసేయండి. నా బర్త్డే స్పెషల్ గా ఈ రోజు అయితే నేను MGBMall కి వచ్చేసానండి. లంచ్ చేసేద్దాం, అలాగే MGBMall విషయాలు విశేషాలు ఏంటో చూసేద్దామని వచ్చేసానండి. ఒక్కసారి ఈ సంక్రాంతికి MGBMall అయితే భలే డెకరేషన్ చేస్తున్నారు, ఒకసారి మీకు చూపించేస్తాను, చూసేసేయండి.
ఒకసారి అయితే చూసేసేయండి. MGBMallలో Sankranthi సందర్భంగా ఆ మొత్తము ఒక పల్లెటూరు హౌస్ని అయితే సెటప్ చేసేసున్నారండి. ఇక్కడ ప్రతిదీ ఉండండి అందులో, బాగుంది. ఎడ్ల బండి ఉంది, చెరుకు చెరుకున్నాయి, చిన్న గుడిసెలు లాగా చాలా బాగుందండి నిజంగా ఆ సెటప్ అయితే. Sankranthi సంబరాలు కూడా చాలా బాగా చేశారండి. నాకైతే భలే నచ్చేసిందండి ఈ సెటప్ అయితే. సో అందుకే దాని ముందు అటొక స్టిల్ ఇటొక స్టిల్ ఇచ్చి చాలా ఫొటోస్ అయితే దిగేశాను. ఇప్పుడైతే మనము ఒకసారి పైకి వెళ్ళిపోదామండి, పైకి వెళ్ళి చూద్దాము. మన Nellore MGBMallలో అయితే అన్ని ఐటమ్స్ ఉంటాయండి. బట్టల దగ్గర నుంచి మేకప్ వరకు అన్నీ ఉంటాయండి. ఏ టు జెడ్ ఫుడ్తో సహా అన్నీ ఉంటాయి. నాకైతే MGBMall మొత్తం మీద నచ్చేదైతే మటన్ బిర్యానీ అండి. నాకైతే చాలా ఇష్టం మటన్ బిర్యానీ. సో మనమైతే పైకి వచ్చేసామండి. ఇప్పుడు మనము అయితే థర్డ్ ఫ్లోర్లో ఉన్నాము. ఒకసారి పైన నుంచి మీకు MGBMall కిందకి చూపిస్తాను చూడండి. ఇప్పుడే మూవీ అయితే వదిలారండి. ఎంతమంది జనాలు అయితే వస్తున్నారో ఒకసారి చూడండి. MGBMall మొత్తం చాలా మంది జనాలతో అయితే క్రౌడ్గా ఉంది MGBMall. ఒకసారి చూడండి ఎలా ఉందో. కింద చూడండి సెటప్ అయితే చాలా బాగుంది కదండి ఆ సెటప్.
నేనైతే ప్రజెంట్ MGBMallలోని మూవీ థియేటర్లో అయితే ఉన్నాను. మూవీ కోసం రెడీగా ఉన్నానండి. ఇంతలోపే రీల్ చేసుకుందామని చెప్పి ఎన్నో టేక్స్ అయితే తీసుకుంటున్నాను, కానీ రీల్ మాత్రం సరిగ్గా రావట్లేదు. మూవీ అయితే రిలీజ్ అయిపోయిందండి. మేము రిలీజ్ అయ్యి బయటకైతే వచ్చేసాము. సో నేనైతే ఐస్ క్రీమ్ తీసుకున్నానండి, మెక్డొనాల్డ్స్ వాళ్ళది బ్రౌనీ ఐస్ క్రీము. ఇప్పుడు ఏంటంటే నేను మీకు చెప్పాను కదండి, Nellore లో Sankranthi సంబరాలు అయితే చాలా బాగా చేస్తారని, అక్కడికైతే వెళ్ళిపోదాము. అదైతే పెన్నా నది ఒడ్డునైతే చేస్తారండి. పదండి వెళ్ళిపోదాం అక్కడికి. మనమైతే వచ్చేసామండి పెన్నా నది దగ్గరికి. ఒక్కసారి చూడండి పెన్నా బ్రిడ్జ్ మీద ఎంత లాంగ్ ట్రాఫిక్ ఉందో. అసలు వన్ అవర్ నుంచి అయితే మేము ఈ ట్రాఫిక్లోనే ఇరుక్కుపోయి ఉన్నాము. ఎలా బయటికి వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడిప్పుడు కొంచెం అయితే క్యూర్ అయ్యింది ఈ ట్రాఫిక్. చాలా ట్రాఫిక్ ఉందండి. ఎందుకంటే అందుకని చెప్పి ఎక్కడెక్కడ నుంచో జనాభా వచ్చి ఇక్కడికి గాలిపటాలు ఎగరేయడం కానీ, ఆ దేవుళ్ళని దర్శించుకోవటం, రంగుల రాటాలు అలాంటివి అయితే చాలా ఉన్నాయండి. ఎక్కుతూ ఉంటారు, ఎంజాయ్ చేస్తారు. ఒకసారి వెహికల్స్ చూడండి, ఈ టైంకి ఎన్ని వెహికల్స్ పార్కింగ్లో ఉన్నాయైతే. ఇంకా నైట్ అయినాకైతే ఇంకా ఎక్కువ వెహికల్స్ అయితే పార్క్ చేసేసి ఉంటారండి. అసలు సందు ఉండదు ఎక్కడా కానీ. ఇప్పుడైతే సన్సెట్ అయితే అవబోతుందండి. టైం కూడా ఎలా కాకపోయినా సిక్స్ ఓ క్లాక్ కావస్తుంది. ఇంకొంచెం నైట్ అయ్యాక చూపిస్తాను చూడండి. అసలు ఎట్లా ఉంటారంటే జనాభా అట్లా ఉంటారండి. ఇసకేసినా కానీ కింద పడదు అన్నట్టు అయితే ఉంటారండి. ఎక్కడా ఖాళీ ఉండదు ఏ మాత్రం కూడా. సో ఒక వన్ అవర్ నేను అలాగ తిరిగేసి ఒక వన్ అవర్ తాలి మీకు నైట్ అయ్యాక చూపిస్తానండి. దగ్గరికి కూడా తీసుకెళ్ళి చూపిస్తాను. నైట్ బాగుంటుంది వ్యూ అయితే. సో నైట్ అయితే అయిపోయిందండి. ఈ లోపల నైట్ అయ్యే లోపల నేను Nellore లో అలాగ కొన్ని దగ్గరకి వెళ్ళి నాకు నచ్చిన ఫుడ్ అంతా తినేసి అయితే వచ్చేసానండి. ఒక్కసారి చూడండి, ఇంకా లోపలికి వెళ్ళడానికి ఇంకా ఎలా కాకపోయినా హాఫ్ కిలోమీటర్ అంత దూరం అయితే ఉంటుందండి. అంత దూరం ముందు నుంచే వెహికల్స్ని అయితే సామాన్యంగా పంపించట్లేదు, ఆపేసి ఉన్నారు ఇక్కడ. మేమైతే వాకింగ్ చేసుకుంటా వెళ్తున్నాం వెహికల్ని అక్కడ పార్క్ చేసేసి. ఇక్కడ పార్క్ చేసిన వాళ్ళు ఏంటంటే ముందుగానే వచ్చేసున్న వాళ్ళండి. అంటే నేను సన్సెట్ అయ్యేటప్పుడు చూపించాను కదండి, సో అప్పుడు వచ్చిన వాళ్ళైతే ఇక్కడ పాపం పార్క్ చేసేసుకున్నారు. వాళ్ళు కూడా తొందరగా వచ్చినందుకు ఇరుక్కుపోయి ఉంటారండి. వెహికల్స్ అడ్డంగా పెట్టేసి ఉంటారు, వెళ్ళడానికి ఉండదు, అలాగుంటుందండి. ఒకసారి అయితే జనాభా చూడండి ఎంత మంది ఉన్నారో. ఎన్నో దేవుళ్ళని తీసుకొచ్చి ఇక్కడికైతే ప్రతిష్టపిచ్చుంటారండి. అసలు చూడ్డానికైతే చాలా బాగుంటుందండి. Nellore చుట్టుపక్కల ఉన్న దేవతలు దేవుళ్ళందరినీ ఇక్కడికైతే తీసుకొచ్చి కొలువు తీసుంటారండి. అందరూ ఇక్కడికి వచ్చి అయితే వాళ్ళని దర్శనం చేసుకొని ఎంజాయ్ చేస్తా, నచ్చిన ఫుడ్ తింటా, డాన్స్ ప్రోగ్రాలు అని చెప్పి అన్నీ ఉంటాయండి. ప్రతి సంవత్సరం జరుగుద్దండి. ఈ ఫెస్టివల్ కోసం ఎంతోమంది వెయిట్ చేస్తూ ఉంటారండి నాలాంటి వాళ్ళు. సో నాకేంటంటే లక్కీగా నా బర్త్డే రోజే ఈ ఫెస్టివల్ అయితే వస్తుందండి. సో నాకైతే చాలా హ్యాపీ అండి. ఎంజాయ్ చేయలేని సిచ్యువేషన్లో కూడా నేను ఈజీగా ఎంజాయ్ చేసేగలను ఇలాగా తిరిగైనా కానీ. ఒక్కసారి చూడండి, ప్రతి ఫుడ్ ఉందండి. ఇదైతే టెంపుల్ అండి, ఆ లోపలికి వెళ్ళేది. ఇదైతే ఎంట్రన్స్ అండి. చూడండి, Sankranthi శుభాకాంక్షలు అని చెప్పి రాసున్నారు. ఒకసారి చూడండి, లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇది పెన్నా నది ఒడ్డున ఉంటుందండి. పెన్నా నదిని ఆనుకొని అటు సైడు ఇటు సైడు రెండు సైడ్లు ఒడ్డున అయితే పెట్టుంటారండి. ఎక్కువగా ఎక్కువగా విజిట్ చేసేది మాత్రం ఇటు సైడేనండి, అటు సైడ్ అంతగా చెయ్యరు. కానీ అటు సైడ్ కూడా అటు సైడ్ వాళ్ళకి పెట్టుంటారండి. ఒకసారి చూడండి ఎంత బాగుందో, ఎంత మంది జనాభా అంటే అసలు చాలా మంది అండి. నాకైతే లేట్ అయిపోతుంది, అయినా కానీ నేను ఈ వీడియో కోసమే వచ్చానండి ఇక్కడికి. ఒకసారి చూడండి ఎంత బాగుందో కదండి. అన్ని బొమ్మలు కానీ అన్నీ ఉంటాయండి ఇక్కడ. అంగళ్ళు, షాప్స్, అన్ని షాప్స్ అయితే ఉంటాయండి. ఒకసారి చూడండి, అక్కడైతే లైవ్ జరుగుతుంది. అక్కడ డాన్స్ ప్రోగ్రామ్స్ కానీ వాళ్ళు సాంగ్స్ పాడేది మొత్తము ఇక్కడ మనకి లైవ్ ఇస్తూ ఉంటారు. లైవ్లో అయితే చూపిస్తూ ఉంటారండి అక్కడ స్టేజ్ మీద జరిగేదంతా. సో మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళి అయితే ఎలా ఉందో ఏంటో చూసేసి ఆ తర్వాత మనం దేవుళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోదామండి చూడ్డానికి.
సో చూసారు కదండి, ముక్కనుమ రోజు మన Nellore లో ఎంత బాగా సెలబ్రేషన్ చేస్తారో ఒక్కసారి చూడండి. చుట్టుపక్కల ఉన్న దేవుళ్ళు పూజలు అందుకున్నారు ఇన్ని రోజులు, నెల రోజులు మొత్తము. సో ఆ దేవుళ్ళ మొత్తాన్ని తీసుకొచ్చి ఇక్కడైతే ప్రతిష్టాపిస్తారండి మా Nellore లో. దీన్ని EtlaPanduga అని అయితే చెప్తారండి మా Nellore వాళ్ళు. చాలా హ్యాపీగా అయితే Celebrations చేసుకుంటారండి ఇక్కడ. సో ఈ EtlaPanduga స్పెషల్ ఏంటంటే అండి, పెన్నా నది ఒడ్డునైతే ఈ ఫెస్టివల్ ని జరుపుకుంటారు. ఈ ఫెస్టివల్ ఒకటే కాదండి, కోళ్ల పందాలు, ఎద్దుల పందాలు ఇలాంటి చాలా జరుపుకుంటారండి మా Nellore లో. సో ఇప్పుడు ఏంటంటే ఆ చుట్టుపక్కల దేవుళ్ళందరూ ఇక్కడ తీసుకొచ్చి ప్రతిష్టాపిస్తారని చెప్పాను కదండి. ఇప్పుడైతే దగ్గరికి వెళ్ళి ఆ దేవుళ్ళని అయితే మీకు చూపించేస్తాను, పదండి చూసేద్దాం.
ఎవరైనా వేరే వేరే డిస్టిక్ వాళ్ళు మా Nellore కు వచ్చి ఇలా సంబరాలు చూడాలి అని అనుకుంటే నెక్స్ట్ ఇయర్ అయితే రెడీగా ఉండండి. మా Nellore కి రెడీగా ఉండి తొందరగా వచ్చేసేయండి. ఆ త్రీ డేస్ ఎక్సలెంట్ సంబరాలు అయితే ఉంటాయి. ఇది ఫోర్త్ డే. ఫోర్త్ డే కూడా చాలా బాగా చేస్తారండి. ఇదండి ఒకసారి అయితే చూడండి, ప్రతి దేవుణ్ణి తీసుకొచ్చి ఇక్కడైతే ప్రతిష్టాపించారు. లక్ష్మీదేవిని, వెంకమాంబని, శివుణ్ణి, ఆ వినాయక స్వామిని అందరు ఉన్నారండి. మా Nellore చుట్టుపక్కల అంతా ఉన్న దేవుళ్ళండి వీళ్ళు. ఇన్ని రోజులు నెల రోజులు మొత్తము ఆ టెంపుల్లో ఉండి పూజలు అయితే అందుకున్నారు. ఆ స్వాముల్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాపించి ఇక్కడ అందరికీ దర్శనం అయితే ఇస్తారండి. ఒకసారి చూడండి ఎంత బాగుందో కదండి.
ఇంకొకటి వచ్చి ఏంటంటే ఇక్కడ డాన్స్ ప్రోగ్రాంలు అయితే జరుగుతున్నాయండి. డాన్స్ ప్రోగ్రాంలు, పాట కచేరీ అలా అయితే జరుగుతున్నాయి. ఇదండి ఈ స్టేజ్ మీద అయితే పాట కచేరీ చేస్తారండి. ఒక్కసారి మీరు జనాభా చూసుకుంటే ఎంత మంది ఉన్నారంటే అసలు నిజంగా అండి చాలా మంది అండి. అదర్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళు కూడా అయితే వచ్చున్నారండి చాలామంది. ఇక్కడైతే రంగుల రటాలు కూడా ఉన్నాయండి, చాలా వెరైటీ ఫుడ్ కూడా ఉంది. సరేనండి, ఇంకా చాలా లేట్ అయిపోయింది అసలే. ఇంటికైతే వెళ్ళిపోదామండి. ఇంటికి వెళ్ళి ఆ తర్వాత మాట్లాడుకుందామండి మనము. సో చూసారు కదండి నా బర్త్డే వైబ్స్లో Nellore Sankranthi సంబరాలైతే. సో ఈ ఈ సంబరాలని మేమైతే ఈరోజు EtlaPanduga అని అయితే అంటామండి. మా Nellore వాళ్ళందరూ అలాగే పిలుస్తారు ఈ ఫెస్టివల్ని అయితే. సో ఇంకోటి ఏంటంటే మీ మీ ఈవెంట్స్ని కూడా నా ఛానల్లో అప్లోడ్ చేసుకోవాలి అని అనుకుంటే నేను కాంటాక్ట్ నెంబర్ అయితే డిస్ప్లే చేస్తానండి. ఆ కాంటాక్ట్ నెంబర్కి ఇన్విటేషన్ కార్డ్ అయితే సెండ్ చేయండి. నేనే డైరెక్ట్గా మీ దగ్గరకు వచ్చి మీ వీడియోని షూట్ చేసి నా ఛానల్లో అప్లోడ్ చేసుకుంటాను. మరోసారి మరో వీడియోలో కలుద్దామండి. ఉంటానండి, బాయ్, నమస్తే.
ఇక్కడ కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్లో ఇన్విటేషన్ కార్డ్ అయితే సెండ్ చేయండి, మేము కాంటాక్ట్ అవుతాము. న్యూగా ఈవెంట్స్ చేసుకున్న వాళ్ళకి నా వీడియోని షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. మరోసారి మరో వీడియోలో కలుద్దాం. ఉంటానండి, బాయ్, నమస్తే.